Hi hello friends, నేను మీ Paramesh. Welcome to Discover India Farms. ఈ వీడియోలో వచ్చేసేసి ఎద్దులు కోడిదూడలకు సంబంధించిన వీడియో తీస్తున్నా. ఆవుల వీడియో కూడా తీస్తాను. ఆవులు ఆవు దూడలు పార్ట్ 1 పార్ట్ 2 అలా ఉంటాయి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, వీడియో ఫాలో అవ్వండి. Thank you. ఇదిగోండి ఎద్దులైతే అడుగుతున్నారు రేటు, ఇంకా చూసి మాట్లాడుకొని కొనుక్కోవడమే. ఇంకా అడుగుదాం రేట్లు వచ్చేసేసి ఎంత అయితే చెబుతున్నారు. ఎంత చెప్పారన్న ఇవి ఎద్దుల చేత ఎంత చెప్పారన్న? 80,000?
82.
82,000. అడిగే వాళ్ళు ఎంతకు అడుగుతున్నారు, మీరు ఎంతకి ఇద్దామని?
మేము ఒక 75 అయితే ఇద్దాం.
78 అయితే 75 ఆ మధ్యలో ఇద్దాం అనుకుంటున్నారు.
75.
అడిగిన వాళ్ళు 70 ఆ మధ్యలో దాకా అడిగారంట. ఇంకా 75 ఆ మధ్యలో కాసుకొని అయితే ఇద్దాం అంటున్నారు. ఇదిగోండి ఈ జాత. ఇదిగోండి రైతులు గారు అయితే ఈయన కర్ర పట్టుకొని ఉన్న ఆయన, వీళ్ళైతే రైతులు గారండి. చూసి మాట్లాడుకొని బేరం ఆడుకొని కొనుక్కుంటే కొంచెం తక్కువలో వస్తాయి. ఇదిగోండి ఇలా ఉంటాయండి కోసూరు సంతలో. ఇంకా తీస్తున్నాం చూడండి. ఆయన ఎంత చెప్పారన్న జత?
82 చెప్పాను.
82 చెప్పారు. ఫైనల్ ఎంత ఇద్దామని? ఎంత అయితే 70,000 అయితే ఇద్దాం అనుకున్నారు జత.
70,000 అయితే.
అడిగిన వాళ్ళు ఎంత మటుకు అడిగారన్న? సుమారు
62, 65.
62 65 ఆ మధ్యలో అడిగారు. 70 అయితే ఆ మధ్యలో ఇద్దాం అంటున్నారు. ఇదిగోండి జత ఎద్దుల జత చూశారు కదా, ఒకటి ఎర్రది ఒకటి తెల్లది. వ్యవసాయం చేసే ఎద్దులే అండి. చూసుకోండి ఎలా ఉంటుంది. చూసారు కదా. ఎవరి నుంచి వచ్చారన్న మీరు? ఈ ఊరే, కోసూరే. కోసూరు సంతలో వచ్చి ఇలాగా చూసుకొని మీకు అనుకూలంగా అంటే తక్కువ రేట్లో వచ్చామంటే చూసి మాట్లాడుకొని కొనుక్కోండి. ఎన్ని జతలు తెచ్చారండి అమ్మటానికి? ఎన్ని జతలు తెచ్చారు?
5 జతలు తెచ్చాం.
ఎన్ని?
5 జతలు,
5 జతలు తెచ్చారు. ఎన్ని అమ్ముడు పోయినాయి?
2 జతలు అమ్మాం.
2 జతలు అమ్మారు. ఇంకా 3 జతలు ఉన్నాయి.
3 జతలు ఉన్నాయి.
అదొక జత, ఇంకా
అది కొనుక్కుందాం ఒక జత.
అది కొనుక్కొని ఉన్న జత ఒకటి, అవతల ఎర్రది ఒక జత. ఎంత అని చెప్పారు?
ఒక జత 65,000 చెప్పాం, ఒక జత 1,20,000 చెప్పాం. ఇది అయితే 95,000 చెప్పాం.
65, 1,20,000, 95 ఆ మధ్యలో చెబుతున్నారు. ఇంకా అనుకూలంగా ఉన్న దాన్ని బట్టి ఇంక వచ్చిన దాన్ని బట్టి మాట్లాడుకొని తీసుకో.
తగ్గిస్తాం.
అది కొంచెం అటు ఇటుగా మీకు తగ్గించేస్తారు. ఈ ఊరేనండి మీది?
ఈ ఊరు క్లోజ్.
కోసూరే. సరే అవి కూడా చూపిస్తాను. మొత్తం 5 జతలు తెస్తే 2 జతలు అమ్ముడు పోయినాయి. అమ్ముడు పోయిన తీసుకెళ్ళిపోయారా? తీసుకెళ్లారా? ఉన్నాయా?
అవి తీసుకెళ్ళారు అప్పుడే.
తీసుకెళ్ళిపోయారు, వెళ్ళిపోయినాయి అంట. అమ్ముడు పోయినాయి. ఎంత?
65,000, 65,000 2 జతలు.
65,000, 65,000కు అమ్మారంట 2 జతలు. ఇదిగోండి ఈ రైతు గారికి అయితే మొత్తం 5 జతలు తెస్తే ఇదొక జత, అదిగోండి అదొక జత.
ఇదొక జాత, ఇదొక జాత ఎద్దుల జాతలో అయితే జెర్సీ ఎద్దుల జాత అనమాట. ఇవి జెర్సీ పోతులు. అదిగోండి, అదొక జత 1,20,000 చెప్పారు. ఆ జత 6 పళ్ళ మీద ఉంది, చూపిస్తున్నారు చూడండి. అది ఈ రకంగా ఉన్నాయి రేట్లు వచ్చేసేసి. చూశారు కదా క్రోసూరు సంతలో ఎద్దుల జతలో. ఏ ఊరు నుంచి వచ్చారన్న? ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ ఊరు?
గోవిందపురం.
గోవిందపురం. కొనటానికి వచ్చారు. ఒక జత కొనటానికా? బేరం అనేది జరుగుతుందా? ఎంత దాకా అడిగారు? ఏది అడిగింది? 1,00,000 దాకా అడుగుతున్నారు. వాళ్ళు చెప్పడం ఎంత చెప్పారు? 1.15 ఆ మధ్యలో చెప్పారు. 1,00,000 దాకా అడిగారు అనమాట. ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చారు, మాట్లాడుతున్నారు. వీళ్ళు ఏంటంటే ఇంకా చూసి మాట్లాడదాం అన్నట్టు పక్కన నుంచొని చూస్తున్నారు. ఇంకా ఏమైనా చూసారు వేరే ఎద్దులు? చూశారు, రేటు కుదరలా. ఇంకా రైతులండి వీళ్ళు, వ్యవసాయం చేసుకోవడానికి ఎద్దులు తీసుకెళ్ళడానికి వచ్చారు. ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే క్రోసూరు సంత రావచ్చు. ఈ విధంగా ఉంటాయి రేట్లు వచ్చేసేసి. కలిసి వచ్చారు. ఎండ అయితే విపరీతంగా ఉందండి చూడండి. వానాకాలం వానలే పడతలే, రైతులు పాపం అల్లాడిపోతున్నారు. వాన లేకుండా అయిపోయింది. అవును, ఈ విధంగా మాట్లాడుతున్నారు బేరం. ఒక లుక్ వేయచ్చు అన్న. ఓకే, ఆ విధంగా అయితే జరుగుతుంది. రేట్లు అనేది మాట్లాడుకున్నారు కదా, ఇంకా అడుగుతాను, వెళ్తున్నాం. రేట్లు ఎలా ఉన్నాయో చూసి మాట్లాడుకుందాం. ఇది అయితే పోయిన వారం కూడా కనిపించినట్టుంది, సేమ్ ఇదే రకంగా ఉంది, లేదంటే వేరే జాతం అర్థం కావాలా. ఆయన అయితే ఆ తాతనైతే అడుగుదాము. మైసూరు ఎద్దులు, సోలాపూర్ మైసూరు ఎద్దులు ఆ జాతి అనమాట. మైసూరు బేరాలు జరుగుతున్నాయా? ఎంత చెప్పారు తాత? ఎంత చెప్పారు? 1,05,000. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని? 1,00,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. మైసూరు ఎద్దులు.
మైసూర్ ఎద్దులు.
ఇంకా తాతయ్య రైతు గారు వచ్చేసేసి రైతులు కొనటానికి వచ్చారండి. ఇలాగ వచ్చి కొనుక్కుంటూ ఉంటారు. ఇప్పుడు వ్యవసాయం టైం కాబట్టి వర్షాలు పడితే ఇంకా ఎమ్మటనే ఇంకా వీటితో ఉపయోగం ఉంటుంది. ముంగలే దున్ని పెట్టుకుంటారు అనమాట చేలు. ఇలా ఉంటాయి. ఎవరు తాత మీది?
కట్టమూరు.
కట్టమూరు. కట్టమూరు నుంచి వచ్చారు. సో మైసూరు ఎద్దులైనా ఏ నమ్ముతారా? ఏ నమ్ముతారు. చూడండి ఎట్టున్నాయో నాటెద్దులు కానీ ఒంగోలు జాతి కానీ అలా అమ్ముతూ ఉంటారు అన్నమాట. చూడండి మైసూరు ఎద్దులు. కొడుతున్నా. అయ్యా ఎవరి ఆ రైతు గారియా? అడుగుదాం. ఏదో ఒంగోలు జాతి. ఏం బాబాయ్ గారు ఎంత చెప్పారు?
1.90, 1.90.
1.90 చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని?
85 చెప్తా.
1.80 అయితే ఇద్దామని అడిగారా? ఎంతకు అడిగారు? అడిగిన వాళ్ళు సుమారు
అడుగుతున్నారు, అడగకుండా.
అడుగుతున్నారు, కుదరలా బేరం. మీకు ఇంకా కరెక్ట్గా అంది రాలేదు రేటు. ఏ ఊరు నుంచి వచ్చారు?
కోనూరు, కోనూరు,
పోనూరు. పోనూరు నుంచి వచ్చారు.
కోనూరు.
పోనూరు ఏ జిల్లా వచ్చిద్ది?
ఇదే పల్నాడు.
ఇది పల్నాడు జిల్లానే. ఇదండి. ఇంకా తిప్పి చూపిస్తా. 1.80 అయితే ఫైనల్ ఇద్దాం అన్నారండి రైతు గారు. మీ పేరు అండి?
వెంకట్రావు, వాసిరెడ్డి వెంకట్రావు.
ఆసిరెడ్డి వెంకర్రావు. తెచ్చి అమ్ముతా ఉన్నారనమాట. మీరు వారం వారం వస్తారు, ఈ వారమేనా? వారం వారం రారు, ఈ వారం అయితే వచ్చారు. రైతులండి వీళ్ళు వచ్చేసేసి అమ్ముదామని తెచ్చారనమాట ఈ జత. ఇప్పుడైతే వ్యవసాయం చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మంచి టైం, మంచిగా అందుబాటులో ధరల్లో దొరుకుతాయి. కొంచెం మంచి జాతి ఉన్నాయి అనుకోండి, ఒంగోలు జాతి ఆ టైపు కొంచెం రేట్ అనేది పెట్టాలి. రేటు పెడితే ఏంటంటే మీకు కూడా కొంచెం బాగుండిద్ది అనమాట. వ్యవసాయం బాగా చేసే ఎద్దులు చూడండి, అరక బాగా అలవాటు అనమాట వీటికి. ఏ రకంగా ఉన్నాయి అనేది చూడండి. చాలా మనిషి ఎత్తు ఉన్నాయి, మనిషి కన్నా ఎత్తు ఉన్నాయి. మాదా? సరే ఇంకా అడుగుదాము రేట్లు అనేది. ఎంత చెప్పారు అడుగుదాం. ఎంత చెప్పారండి జత?
1.40 చెప్పాను.
1.40 చెప్పారు. ఫైనల్ ఏమాత్రం అయితే ఇద్దామని?
1.25 అయితే ఇస్తా.
1.25 అయితే ఇద్దాం అంటున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారన్న? వేల్పూరు నుంచి వచ్చారు రైతు గారు. మీ పేరేంటి? కోటిబాబు రైతు గారి పేరు వచ్చేసేసి.
గట్టిగా చెప్పు.
అవును.
1.10 అయితే ఫైనల్ ఇద్దాం అంటున్నారు. ఇదిగోండి చూశారు కదా, ఈ రకంగా అయితే ఉన్నాయి ఎద్దులు. అన్నదమ్ములు మీరు? ఏది
ఇది అన్న తమ్ముడు, ఒక ఆవు పుట్టినాయి.
అన్నా తమ్ముడు ఒకే ఆవు పుట్టిని. ఇది పెద్దదే ముంగల ఈతలోది, అదేమో తర్వాత ఈతలో పుట్టింది.
అవును, రెండో ఈతలో పుట్టింది. ఇప్పుడు దాకా ఇంట్లో నుంచి బయటకు వచ్చినాయి కదా, ఇప్పుడే బయటకు
ఇప్పుడే తెచ్చి అమ్మటం. ఇన్నాళ్ళు వ్యవసాయం చేసినాయి బాగా అలవాటు.
అంతే అంతే.
బయట టెస్టింగ్ కూడా ఉండిద్దిగా పొలం. ఎవరైతే రైతులు వచ్చారండి, వీటికి అరక దున్నటం అలవాటు ఉందా లేదని బయట పొలం ఉంది, కోసూరు సంత వాళ్ళదే, టెస్టింగ్ కూడా చేసుకోవచ్చు. అది ఎలాగుంటాయండి క్వాలిటీలు వచ్చేసేసి రేట్లు అనేది చూసి మాట్లాడుకుంటే మీకు అనుకూలమైన రేట్లు వచ్చింది కోసూరు సంతలో. మీరు కొనటానికి వచ్చారండి?
కొనటానికే.
కొనటానికి వచ్చారు. చూసారా ఏమన్నా జతలు?
రేట్లు బాగా చెబుతున్నారు.
చూసి వచ్చారు. రేట్లు బాగా చదువుతున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
ఉయ్యందన కూతురు మండలం.
కోసూరు మండలం నుంచి వచ్చారు. ఊరి పేరు?
ఉయ్యందన.
వియందన. మీ పేరు అన్న?
గోపాలరావు.
గోపాలరావు. మీ పేరు?
అచ్చర్రావు.
అచ్చన్రావు. చూశారు. ఏమాత్రం అయితే పెడదామని రేటు?
1.5 దాకా పెడతాం.
1.5 దాకా పెడతారు. చూసి మాట్లాడుకొని తీసుకుందామని వచ్చారు. మీ పేరు తాత? అంకులూరుపాలెం నుంచి వచ్చారు. పేరు మీ పేరు? వెంకటేశ్వరరావు. రైతులు ఎద్దుల జత అయితే కొనటానికి వచ్చారు. మీరు కూడా కొనటానికండి? ఏ ఊరు నుంచి వచ్చారు? అందరిది ఒకటే ఊరు. మీ పేరు? హరిబాబు. ఎన్ని జతలు విడిగా కొనటానికి ఒక జతనే వచ్చింది? ఒక జత కొనటానికి వచ్చారు, మామూలుగా కలిసి వచ్చారు, ఒకటే ఊరు. ఎందుకంటే రైతులు అంటే వచ్చారు. చవటం రేజింగ్ ఉందా? కొంచెం తక్కువ ఉన్నాయి రేట్లు. రైస్ చదువుతున్నారు కానీ ఎవరు కొనట్లేదు. చూసి మాట్లాడుకుంటే తక్కువకి వచ్చే అవకాశం ఉంది. ఓకే. ఆ ఎద్దులో లేరన్న కోడు
లేరు మరి.
అవటో ఎటో ఉన్నారా? ఇగో ఇవి చూసారు కదా, ఇవి అయితే కొంచెం క్వాలిటీ బాగున్నాయి కోడిదోళ్ళు, కొంచెం పెద్దయ్యే కోడిదోళ్ళు, క్వాలిటీ అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి. అడుగుదామంటే ఇక్కడైతే రైతులు ఎవరు లేరండి, కొన్నోళ్ళు కానీ అమ్మేవాళ్ళు కానీ ఎవరు లేరు. ఇక్కడ బళ్ళుకి కట్టేసి ఉన్నాయి. బళ్ళుకి కట్టేసి ఉన్నాయి అంటే కొన్ని ఉంటారేమో అనుకుంటున్నాను నేనైతే. చూసి మాట్లాడుకొని అనుకూలమైన రేటు మాట్లాడుకొని కొనుక్కోండి. రేట్లు అయితే కొంచెం మీరు మాట్లాడుకుంటే తగ్గుతాయి, లేదు అంటే తగ్గవు రేట్లు. అడిగారా ఏమన్నా? ఎటో వెళ్ళారు కట్టేసి.
ఓడి కొమ్ము వంగి ఉంది సైడ్.
బోడిదిలే
బోడి
చూడు చంద్రకాలు పోయినా.
చూస్తున్నారు. అమ్మే వాళ్ళు అయితే లేరండి. చూసి మాట్లాడుకొని కొనుక్కోవటమే రేట్ అనేది. రైతులు అయితే ఇలా వచ్చి చూసుకొని కొనుక్కుంటూ ఉంటారండి. మరి ఎవరో అమ్మే వాళ్ళు అయితే లేరు ఇక్కడ. చూసుకుంటూ ఉన్నారు రేట్లు. ఏమన్నా ఎంత చెప్పారు ఈ జత?
జత 1,10,000 చెబుతున్నాం.
1,10,000 చెబుతున్నారు. ఫైనల్ ఏమాత్రం అయితే ఇద్దామని 95 ఆ మధ్యలో ఇద్దాం అనుకుంటున్నారు.
95.
ఈయనండి రైతు గారు. మీ పేరండి?
రామకృష్ణ
రామకృష్ణ. ఎవరి నుంచి వచ్చారు?
కొండూరు.
కొండూరు నుంచి వచ్చారు. 95 ఆ మధ్యలో అయితే ఇద్దామన్నారు. రేటు మీరు చూసి మాట్లాడుకుంటే 90 కాసుకొని ఆ మధ్యలో వచ్చిద్దండి. ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవు, చూసుకొని మాట్లాడుకొని కొనుక్కోవటమే. కొంచెం ఒంగోలు జాతి కొంచెం మంచి బాగున్నాయి, సుళ్ళు అది బాగున్నాయి అనుకుంటే రేట్లు తక్కువ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే కొంచెం అవి అయితే ఎక్కువ రేటు పెట్టాలి. కొంచెం నాటి కొంచెం అలాగా ఉన్నాయి అనుకోండి తక్కువగా వస్తాయి. అయితే కొన్నారు, బండ్లు వెళ్ళిపోతున్నాయి జత కోడిదోళ్ళు. రేట్ అనేది కనుక్కుందాం ఎంత కొన్నారు. ఆ బండిలో వెళ్ళి వచ్చేసేసి 50,000కు కొన్నారంట జత. ఇప్పుడే అడిగాను నేను, అమ్మి పెట్టిన కాగితాదారుని అతను అడిగాను. 50,000కు కొన్నారు జత. బండ్లు వెళ్తున్నాయి, ఇంక వెళ్ళిపోతున్నాయి, తీయటానికి వీలు పడలేదు. జత 50,000కు కొన్నారు. చిన్నయ్యలే, పెద్ద ఏం కాదు, ఒక మాదిరిగా ఉన్నాయి. రేట్లు అనేది చూసి మాట్లాడుకుంటే అనుకూలంగా దొరుకుతాయి అనమాట. ఇప్పుడు దాకైతే ఎద్దులు చూసారు కదా, ఇటు అయితే కోడిదోళ్ళు ఉంటాయి. ఇటు మూలన చూసి మాట్లాడుకుంటే మీకైతే అనుకూలమైన రేట్లకు వస్తాయి. ఎంత చెప్పారన్నాయి జతలో కోడిదోళ్ళు? ఎవరు రైతు గారు? ఎవరు అటు పోయారా? మామూలుగా ఎంత అని చెబుతారు కదా, ఏమాత్రం చెప్పారని. రైతు పక్కన ఉన్నారంట. వీళ్ళైతే పొట్టు. రైతు గారు అయితే అతులూరు నుంచి వచ్చారండి. చిన్న రైతు గారి పేరు. 1,05,000 చెప్పారు. ఫైనల్ 1,00,000కైతే ఇద్దామన్నారు. ఇప్పుడే మాట్లాడాను, 1,00,000కైతే ఇద్దామన్నారు. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ ఏం కాదు, ఇంక చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఒకటేమో బ్రౌన్ కలరు, ఒకటేమో వైట్ కలరు. ఇక్కడే అమ్ముతూ ఉంటారన్నమాట. చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. తిప్పి చూపిస్తున్నారు చూడండి. పళ్ళు చూసుకుంటున్నారు అనమాట. వయసు ఎంత అయింది, ఎన్ని పళ్ళు వేసినాయి అనేది చెకింగ్ చేసుకుంటున్నారు.
రైతులు ఎవరైతే వచ్చారో చూసి చెకింగ్ అనేది చేసుకున్నారు. కోడిదోళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయి ఏందని. ఎంత చెప్పారన్న ఈ జత? 45 చెబుతున్నారు. ఫైనల్ ఏమాత్రం అయితే ఇద్దామని? 40,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు? మీ పేరు? కొండూరు నుంచి వచ్చారు. మీ పేరు అన్న? ప్రభాకర్ రావు. కొండూరు నుంచి వచ్చారు. 40,000కి అయితే ఫైనల్ ఇద్దామన్నారు. ఈ జత వచ్చేసేసి కోడిదొళ్ళు చుట్టూ చూపిస్తాను చూడండి. క్వాలిటీలు అయితే ఈ రకంగా ఉన్నాయి అన్నమాట జత కోడిదోళ్ళు. రైతు అయితే ఈయనండి. జత 40,000 ఫైనల్ వచ్చింది. ఇంకా రేట్లు అనుకూలంగా ఉంటే చూసి మాట్లాడుకొని తీసుకుంటే మీకు తక్కువ ధరలకు వస్తాయి. నేను కొనటానికి వచ్చారా అన్న? కోడిదోళ్ళు చూడటానికి వచ్చాను. రైతులు కొనటానికి వచ్చారు కోడిదోళ్ళు. మామూలుగా చూస్తున్నారు యూట్యూబ్లో వీడియో. రైతులు వచ్చిన వాళ్ళు ఏంటంటే చూస్తున్నారు అనమాట కోడిదోళ్ళు. ఇంకా రేట్లు ఏమాత్రం ఉన్నాయని గమనించుకొని కొంచెం తక్కువ రేట్లు వస్తే తీసుకుందాం అనుకుంటున్నారు రైతులు. ఇదిగోండి ఇటు కూర్చున్నారనమాట కొంతమంది. బేరాలు అనేది జరుగుతున్నాయి కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాం చూడండి. అదిగోండి మాట్లాడుకుంటున్నారు. చూసి అనుకూలంగా ఉన్న దాన్ని బట్టి మాట్లాడుకొని తీసుకోవటమే. చూస్తున్నారు, ఇప్పుతున్నారు అనమాట. ఏమాత్రం చదువుతున్నారు చూద్దాం. కొడుతుళ్ళు ఎన్ని? రెండు జతలా? రెండు జతలు. అది ఎంత చెప్పారు?
అదొక 75 చెప్పా.
70 చెప్పారు. ఫైనల్ ఎంత ఇద్దామని?
60,000.
60,000 అయితే ఇద్దామని. ఈ జత
65 చెప్పా.
60 చెప్పారు. ఎంత అయితే ఇద్దామని?
60,000 అవుతుంది.
60,000. 60,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు ఫైనల్లో. ఏ ఊరు నుంచి వచ్చారండి?
చిగురుపాడు. చిగురుపాడు అచ్చంపేట.
చిగురుపాడు, అచ్చంపేట సైడు. మీ పేరండి?
వేలం పొలాలు.
వేలం పుల్లారావు. నేనండి రైతు గారు. మీరు కావాలనుకుంటే వారం వారం తెస్తారా? వారం వారం అమ్ముతారు రైతు గారు వచ్చేసేసి. మీరు చూడండి ఈ విధంగా ఉంటాయి క్వాలిటీలు. ఇటువైపు కోడదోళ్ళు కాడే ఉంటారనమాట. ఇప్పుడు ప్రతి వారం అమ్ముతూ ఉంటారు. చూసి మాట్లాడుకొని కొనుక్కోవచ్చు. ఏందండి, మేపుకునే రైతులు తీసుకెళ్ళి మేపుకొని కొంచెం పెంచి ఇంకా వీటికి అర్ర దున్నటం అలవాటు చేసి ఇంకా అలాగా అమ్ముతూ ఉంటారనమాట. రైతులకు మంచి ఉపయోగం. ఇంకా పెంచుకొని కనుక అరగ అలవాటు చేసి అమ్మితే మంచి లాభం అనేది వచ్చింది.
అదొక జత, ఇదొక జత. 60,000 అయితే ఫైనల్ ఇద్దాం అంటున్నారు. చెప్పిన రేటు ఫిక్స్ ఏం కాదు, వాళ్ళు చెప్పడం అయితే 70-75 వేలు ఆ మధ్యలో చెప్పారు. 60,000కి అయితే ఇద్దామన్నారు. చూసి మాట్లాడుకొని తీసుకుంటే ఫైనల్గా మీరు అనుకున్న రేటుకి అనుకూలమైన రేటుకి అనేది వచ్చిద్ది. బేరం అడిగే రైతులు కూడా ఉన్నారు, మాట్లాడుతున్నారు అనమాట. చూసి మాట్లాడుకొని తీసుకోండి, ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవు. మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి ధర అనేది తగ్గుతుంది అనమాట. రైతులకు మంచి ఉపయోగం. ఇది మంచిగా తీసుకెళ్ళి మేపుకొని అరగా మెల్లంగా అలవాటు చేస్తే ఇటు మంచి లాభం అనేది వచ్చిద్ది. మనం కొనుక్కున్న ఎద్దులు అయితే ఇటు ఇలా షెడ్లో కట్టేసుకుంటారు. ఫైనల్ అయిపోయి కొనుక్కుని ఎక్కడ ఇదిగో ఇటువైపు ఒక షెడ్డు, మళ్ళీ అటు ఒకటి ఉంది, ఆడ ఒక షెడ్డు, కొనుక్కున్న షెడ్ అనమాట. ఇంకా అటు కట్టేసుకుంటూ ఉంటారు. చూసి మాట్లాడుకొని తీసుకుంటా తక్కువ రేట్లకు వస్తాయి. ఇంకా చూద్దాం, చూపిస్తాను చూడండి ఏమాత్రం రేట్లు ఉన్నాయో. మీరైతే మాట్లాడుకున్న దాన్ని బట్టి ఫైనల్ అనేది వస్తాయి. ఒక రేట్ అనేది ఫిక్స్డ్ అనేది ఉండదు, మాట్లాడుకుంటే తగ్గుతాయి రేట్లు. వీళ్ళు చెప్పే రేట్లు కానీ ఏదైనా కానీ ఫైనల్ ఏం కాదు, మీరు మాట్లాడుకుని తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మార్కెట్ ఎలా ఉందనేది నేను వీడియో అనేది చేస్తున్నాను అంతే. అది అనమాట. ఇది ఈ జత ఏదో కొంచెం బాగున్నట్టుంది, కొన్నారేమో అనుకున్నా. మీరు అమ్మే రైతులా కొన్నారా?
అమ్మడానికి
అమ్మడానికి ఎంత చెప్పారు?
1.50.
1.50 చెప్పారు. ఫైనల్ ఎంత అయితే అమ్ముదామని?
40,000కి అమ్ముతాను.
40? ఎంత?
40.
1,40,000 అయితే ఇద్దాం.
1,40,000 అయితే అమ్ముదామని. ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
రెంటపాల.
రెంటపాలెం.
రెంటపాల.
రెంటపాల. ఏ జిల్లా వచ్చింది?
పల్నాడు.
పల్నాడే. మీ పేర్లు?
మా సత్యనారాయణ
సత్యనారాయణ రెడ్డి. మీ పేరండి?
పేరెడ్డి.
పేరు రెడ్డి. ఎన్ని జతలు తెచ్చారు మీరు? ఇది ఒక జాత. రైతులా మీరు? రైతులు మామూలుగా
ఒకటి ఇంటి పుట్టింది, ఒకటి కొనుక్కుంది. దాన్ని అసలు ఇంట్లో పుట్టింది ఒకటి.
ఇంట్లో పుట్టింది ఒకటి, ఒకటేమో దాని జతకు కొన్నారు. ఇంట్లో పుట్టింది ఏది? ఇది ఇంట్లో పుట్టింది. అవతలదేమో జతకు కొనుక్కొచ్చారనమాట. వీటికైతే అరక అలవాటు ఉందా? అలవాటు చేశారు, అమ్ముతున్నారు. 1,40,000 అయితే ఫైనల్ అమ్ముదామన్నారు. ఈ రకంగా ఉంటే క్రోసూరు సంతలో ఎవరైతే వద్దాం అనుకున్నారో ప్రతి గురువారం వస్తే చూసి మాట్లాడుకొని కొనుక్కుంటే రేట్లు అనేది తగ్గుతాయి. చూసి అనుకూలంగా ఉన్న దాన్ని బట్టి కొనుక్కోండి. రైతులకైతే ఇది ఇన్ఫర్మేషన్ మాత్రమే, చూసి కొనుక్కోండి. ఏ రకం క్వాలిటీలు ఉన్నాయి అనేది. ఇదిగోండి, ఇదేమో వాళ్ళ ఇంట్లో పుట్టిందండి. ఇదేమో దానికి జతగా తోడు కొన్నారనమాట. ఎప్పుడో కొన్నారులే, కాకపోతే వీటికి అరక అలవాటు చేసి ఇప్పుడైతే అమ్ముదాం అనుకుంటున్నారు. వచ్చి కొనుక్కుంటే ఈ రకంగా ఉంటాయి అన్నమాట క్వాలిటీలు. అది అక్కడైతే కొంచెం అడుగుతారండి, ఇటు కొనుక్కున్నారేమో అనుకుంటారు. ఆడ పట్టుకొని నుంచుంటే వచ్చి కూర్చున్నారు.
ఇప్పుడే కూర్చొని కాళ్ళు ఇప్పుడు వచ్చి కూర్చో. దారం ఎటు చూడు మందంగా
అడిగి కొంచెం ఇసుకు వచ్చింది మీకు కూడా.
ఇవాళ లేదులే, వారం లేదులే.
ఇవాళ బేరం అనేది ఎక్కువ లేదు, రాలా జనం మందంగా తక్కువగా అడుగుతున్నారు అడిగేవాళ్ళు.
మందంగా ఉంది.
మరీ తక్కువకి ఇచ్చాకన్నా వచ్చారం తెచ్చుకొని అమ్మటం నయం.
ఎదురు ఈ పోదాం బయలుదేరితే ఆడ పానీరు
ఒకటింటికే పానీరు ఇంటికి పోదామంటే
పానీరు అందుకోసం వాడు పోతా అంటే ఎనికి ముందు రాడు, ఏడ కూర్చొని మనకు
ఇంక ఇక్కడ కూర్చున్నారండి. ఇంకొకటింటికి ఇంక ఈలోగా ఏమన్నా బేరం తగిలితే అమ్ముతారు, లేదంటే తీసుకెళ్ళి విడిగా ఇంటికాడ ఎవరన్నా కొనేవాళ్ళు వచ్చి అమ్ముతారు, లేదంటే వచ్చే వారం తీసుకొస్తారు ఈ రైతులు వచ్చేసేసి. ఓకే, ఎవరియో తెలియదుగా, ఇంకా ఎవరో కట్టేసుకున్నారు ఇక్కడ, కొన్నవి కానీ అమ్మేవి కానీ.
ఇవన్నీ మంచి
ఇంకా ఎలాగ ఉన్నాయి అన్నమాట వీడియోలో ఇంకా చూపిస్తున్నాను చూడండి. కొన్న ఏంటంటే ఈ షెడ్లో కట్టేస్తారు, మళ్ళీ అవతల ఇంకో షెడ్ ఉంది, కొనుక్కుని కట్టేసే షెడ్ అటువైపు అనమాట. చూసి కొనుక్కోండి.
అదా.
వచ్చేసేసి క్రోసూరు సంతలో అరగదున్నటం అనేది టెస్టింగ్ అనమాట. ఎద్దులు ఎవరైతే కొనుక్కున్నారో టెస్టింగ్ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, వీటికి అలవాటు ఉందా లేదా అరగదున్నటం అనేది కొనుక్కున్న వాళ్ళు టెస్టింగ్ కోసం. అది ఇటు పడి వస్తాను. ఓ ఆగండి, ఓ మంచిగా అలవాటు ఉన్నట్టుంది అరగ. ఈ పక్కకి ఎట్టా వచ్చినాయి, పక్కకి మంచి అలవాటు ఉన్నాయి, అరగదుంటాం అలవాటు ఉన్నాయి ఎద్దులే ఇవి వచ్చేసేసి. ఎలాగుంటుంది టెస్ట్ అనేది చేసుకోవచ్చు, తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. చూసారు కదా, ఇంకా చూపిస్తున్నా చూడండి. ఒకళ్ళు ఏంటంటే ఒక 2 నిమిషాలన్న వీడియో తీయన్న, పోయిన వీడియోలో జస్ట్ ఓన్లీ ఒక 10 సెకండ్లు తీసాను అంతే. 2 నిమిషాలన్న వీడియో తీయన్న అని చెప్పారని నేను తీసి పెడుతున్నా వీడియో. ఈ టెస్టింగ్ కోడిదూళ్ళు కూడా అలవాటు ఉందా లేదా, కొన్ని కొన్ని అలవాటు ఉన్నాయి ఉంటాయి, అలా చూసుకుంటున్నారు అనమాట. అది ఫ్రెండ్స్ చూసారు కదా, అరగదున్నటం అలవాటు ఉందా లేదా అని ఈ విధంగా చూసుకొని కొనుక్కోవచ్చు. Thank you, thank you, thank you so much, thank you for watching. Video చూసిన ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. చూస్తూనే ఉండండి డిస్కవర్ ఇండియా ఫార్మ్స్. ఇంకా వీడియోలు అనేది ముందు ముందు తీస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి.
మీరు ఎద్దుల వీడియో చూశారు కదా ఇప్పుడు దాకా, చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you so much చూసినందుకు. ఇన్ఫర్మేషన్ ఎలా ఉండిద్దని అడుగుతున్నాను. ఫైనల్ రేట్లు అయితే ఉండవు ఇక్కడ వచ్చేసేసి. Thank you for watching. చూస్తున్నాను Discover India Farms. నేను మీ పరమేష్. ఆవుల వీడియో తీస్తాను, చూపిస్తాను, చూడండి ఎలాగున్నాయి మార్కెట్ చూద్దాం.